హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఏడో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో, అలాగే ఆదోని వ్యవసాయ మార్కెట్లో మరియు ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఎమ్మిగనూరు మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఎనిమిది వందల డెబ్బై ఐదు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల ముప్పై, మధ్య ధర ఆరు వేల వంద, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందలు. ఆముదాలు మొత్తం ఎనభై రెండు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల పంతొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఆరు వందల ఒకటి, గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల అరవై. కందులు మొత్తం నూట అరవై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఐదు వందల డెబ్బై, మధ్య ధర ఏడు వేల తొంభై, గరిష్ట ధర ఏడు వేల తొమ్మిది వందలు. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం మూడు వేల నూట ముప్పై ఒక క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఎనభై, మధ్య ధర ఏడు వేల రెండు వందల తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల తొమ్మిది. వేరుశెనగలు మొత్తం నాలుగు వందల అరవై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నూట డెబ్బై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల తొంభై ఏడు. ఆముదాలు మొత్తం రెండు వందల అరవై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల తొంభై ఆరు, మధ్య ధర ఐదు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది, గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల యాభై. పూల విత్తనాలు మొత్తం పంతొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఎనభై ఒకటి, మధ్య ధర ఐదు వేల రెండు వందల పన్నెండు, గరిష్ట ధర ఐదు వేల నాలుగు వందల యాభై ఐదు. కందులు మొత్తం నలభై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల పది, మధ్య ధర ఆరు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందల పది. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఐదు వందల పదమూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల ముప్పై ఆరు, మధ్య ధర నాలుగు వేల ఏడు వందల తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల ముప్పై నాలుగు. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం మూడు వందల యాభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నూట యాభై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఐదు వందల ఎనిమిది, గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల తొంభై ఒకటి. వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం పంతొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల యాభై, మధ్య ధర రెండు వేల మూడు వందల పన్నెండు, గరిష్ట ధర రెండు వేల మూడు వందల ముప్పై రెండు.
కందులు మొత్తం రెండు వందల ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వందల యాభై ఒకటి, మధ్య ధర మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నూట డెబ్బై ఏడు. కందులు మొత్తం ఐదు వేల నాలుగు వందల తొంభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల మూడు, మధ్య ధర ఏడు వేల తొంభై ఆరు, గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల పద్నాలుగు. శనగలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఐదు వందల పది, మధ్య ధర రెండు వేల ఐదు వందల పది, గరిష్ట ధర రెండు వేల ఐదు వందల పది. ఉల్లిగడ్డలు మొత్తం ఆరు వందల అరవై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి నలభై ఐదు, మధ్య ధర రెండు వేల మూడు వందల ఎనభై ఐదు, గరిష్ట ధర మూడు వేల పంతొమ్మిది. ఎండుమిరపకాయలు మొత్తం ఆరు వందల యాభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందల అరవై ఏడు, మధ్య ధర పదమూడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది. కొర్రలు మొత్తం అరవై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందల పంతొమ్మిది, మధ్య ధర రెండు వేల మూడు వందల తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల నాలుగు వందల తొమ్మిది. మినుములు మొత్తం నూట ముప్పై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల పంతొమ్మిది, మధ్య ధర ఏడు వేల ఎనిమిది వందల పదకొండు, గరిష్ట ధర ఏడు వేల తొమ్మిది వందల పదకొండు. సోయాబీన్స్ మొత్తం పదహైదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది, మధ్య ధర మూడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది. సజ్జలు మొత్తం ముప్పై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల తొమ్మిది, మధ్య ధర రెండు వేల ఏడు వందల యాభై, గరిష్ట ధర రెండు వేల ఏడు వందల యాభై. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలు మరియు ఆదోని, ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.